హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Ashwini Chandra. విజ్ఞానం వ్యాపించాలి, అజ్ఞానం నశించాలి అనే అంశంతో మీ ముందు ఈరోజు ఈ పెళ్లి సామాజిక కోణము విశ్లేషణ, పెళ్లి యొక్క వైఫల్యాలను ఎలా అవుతున్నాయి, పెళ్లి పెళ్లిళ్ళు ఎలా విఫలమవుతున్నాయి అనే అంశాన్ని నాకున్న ఎక్స్పీరియన్స్ తో ఒక నాలుగు విషయాలతో మీకు వివరించదలుచుకున్నాను. మిత్రులారా, పెళ్లి అనగానే ఒక ఇద్దరు మనుషుల కలయిక, అదొక సామాజిక ఒప్పందము అని చెప్పి మనం అనుకోవాలి. ఆ అనవసరమైన ఆడంబరాల ఖర్చు, పెద్ద హంగు ఆర్భాటాలు అని ఆ పెద్ద పోకడకు పోయి వాళ్ళు సంసారాలు విడదీసుకునే దాకా చేసుకోవద్దు. అయితే మనం డైరెక్ట్ గా అంశంలోకి వస్తే, పెళ్లి అనగానే అమ్మాయికి పద్దెనిమిది సంవత్సరాలు ఉండాలి, అబ్బాయికి ఇరవై ఒక సంవత్సరం ఉండాలని చెప్పి చట్టంలో మనము చూస్తూ ఉన్నాము. అయితే దాన్ని కొంచెం లోతులో పరిశీలిస్తే కనుక అమ్మాయికి పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉండాలి, అబ్బాయికి ఇరవై రెండు సంవత్సరాలు నిండి ఉండాలి, అమ్మాయికి పంతొమ్మిది సంవత్సరాలు, అబ్బాయికి ఇరవై రెండవ సంవత్సరం పడాలి అని చెప్పి మనము చట్టం చెప్తుంది. దీన్ని వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ద్వారా, వాళ్ళ యొక్క టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ ద్వారా మనం నిర్ణయించుకోవాలి. ఈ మనం చట్టాన్ని గౌరవించాలి అనేది మనం చెప్తున్నాము మిత్రులారా. అయితే నా విషయంలో, నా ఎక్స్పీరియన్స్ లో సామాజిక పరిస్థితులు ఏ విధంగా కారణమవుతున్నాయి, మళ్ళా రెండవది ఆర్థిక పరిస్థితులు ఏ విధంగా కారణమవుతున్నాయి, అలవాట్లు, పొరపాట్లు, సాంప్రదాయాలు ఏ విధంగా కారణమవుతున్నాయి, ఈ ఈ పరిస్థితులన్నింటినీ మనం ఏ విధంగా అధిగమించాలి, ఈ సొసైటీని ఎదుర్కొని మనం ఒక సుఖ సంతోషమైన జీవితాన్ని ఎలా గడపాలి అని చూస్తున్నట్టయితే, ఈ మధ్య నేను సోషల్ మీడియాలో ఫేస్బుక్ లో చూసిన వీడియో చూస్తే తన తల్లిదండ్రులు తన అమ్మాయికి బలవంతంగా మ్యారేజ్ చేస్తున్నారు. ఆ ఘటన చాలా మనిషిని ఆ ఒక బానిసత్వ ధోరణికి తోసేస్తుంది అని చెప్పి మనం గమనించుకోవాలి మిత్రులారా. అయితే ఈ సామాజిక పరిస్థితులు ఏ విధంగా అని అనుకున్నప్పుడు తల్లిదండ్రులు తన అమ్మాయికి పెళ్లి వయసు వచ్చింది, ఇంకా పెళ్లి చేసేసేయాలి, మళ్ళీ ఈ సమాజం మమ్మల్ని వేరే విధంగా చూస్తుంది అనే ధోరణి తల్లిదండ్రులకు ఉండడం కరెక్ట్ కాదు. అట అటువైపు అబ్బాయి కూడా వీడికి పెళ్లి వయసు వచ్చేసింది, లేకపోతే మా వయసు అయిపోతుంది, ఇంకా వీడు సరైన మార్గంలో పోవాలి అని చెప్పి కొన్ని కారణాల వల్ల కొన్ని పెళ్లిళ్ళు చేసేస్తున్నారు వాళ్ళను విచారించక. అది కరెక్ట్ కాదు. వాళ్ళ వీళ్ళ మధ్యలో మంచి కమ్యూనికేషన్ ఉండాలి, వాళ్ళను విచారించాలి. అప్పుడు కనుకనే వాళ్ళ యొక్క కొత్త లైఫ్ లో వాళ్ళు సమస్యలు ఎదుర్కోకుండా ఉంటారని చెప్పి మనం తెలుసుకోవాలి. ఈ తల్లిదండ్రుల వల్ల ఈ ఈ పెళ్లిళ్ళు విఫలం కాకుండా చూసే బాధ్యత అటు అత్తగారిది, ఇటు ఈ అబ్బాయి వాళ్ళ తల్లిదండ్రులది, ఈ ఇద్దరు ఇరు వర్గాల వాళ్ళు గమనించుకోవాలి అని చెప్పి చెప్తున్నాను. అయితే రెండో అంశంకి వచ్చే బాల్య వివాహాలు. ఈ బాల్య వివాహాల ప్రోత్సహించడము కొన్ని సామాజిక వర్గాలు, కులాలలో ఇంకా ఈ బాల్య వివాహాలను ప్రోత్సహిస్తున్నారు. అయితే ఈ బాల్య వివాహాల నిషేధ చట్టం అనేది మనకు పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది నుంచి ఉంది. వాళ్ళ యొక్క శారీరక ధర్మాల ప్రకారము అప్పుడున్నటువంటి సమాజము బ్రిటిష్ లెజిస్లేటివ్ చట్టం వాళ్ళు స్వతంత్రానికి ముందే ఆ అమ్మాయికి పద్నాలుగు సంవత్సరాలు అని చెప్పి చట్టంలో ఉంది, అబ్బాయికి పద్దెనిమిది సంవత్సరాలు. అది కాలక్రమేణా పెరుగుతూ పెరుగుతూ ఇప్పుడు అమ్మాయికి పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉండాలి అని చెప్పి చెప్తున్నాము, అబ్బాయికి ఇరవై రెండు సంవత్సరాలు నిండి ఉండాలి అని చెప్పి ఇప్పుడు కంటిన్యూ అవుతూ ఉంది. అయితే ఈ చట్టాన్ని మనం గౌరవిస్తూనే ఈ బాల్య వివాహాలను మనం ప్రోత్సహించకూడదు. ఈ డెబ్బై సంవత్సరాలు అయిపోయిన ఈ స్వతంత్రంలో ఇలాంటి ఇంకా దుర్ఘటనలు జరగడము మనము సిగ్గుచేటుగా భావించాలి. అయితే మూడో అంశము, మర్యాదల పేరిట కొందరు మన చుట్టూ బంధు పరివారం కూడా వాళ్ళకు ఒక మంచి విషయాన్ని బోధించే ప్రక్రియ ఉండాలి. ఎప్పుడైతే కొత్తగా పెళ్లి చేసుకున్న అమ్మాయి కానీ అబ్బాయి కానీ వాళ్ళను కొత్తగా ఆహ్వానించినప్పుడు వాళ్ళకు ఏ తాగబెట్టుడో తినబెట్టుడో బట్టలు పెట్టి బొట్టు పెట్టి పంపించడం అనే ఆచారంగా ఉన్నాయి. ఆ విషయాల్లో కూడా తనకు ఈ తాగుడు బట్టలు పెట్టుడు పెద్ద ఇంపార్టెన్స్ గా కాకుండా కొన్ని మంచి విషయాలు వాళ్ళ ఎక్స్పీరియన్స్ లో ఉన్న విషయాలన్నింటినీ వాళ్ళకు బోధిస్తూ ఎలా ఉండాలి, ఎన్ని ఖర్చులు అయ్యాయి, ఇంకా దీన్ని తగ్గించుకునే పరిస్థితులు ఏంటి అని వాళ్ళ ఎక్స్పీరియన్స్ వాళ్ళకు బోధించి మోటివేట్ చేయాలని చెప్పి మనం చెప్తున్నాము. అయితే మిత్రులారా, ఇంకా మూడు నాలుగో అంశము బానిసత్వము, లింగ వివక్ష ధోరణి. ఈ బానిసత్వం అనేది ఇంకా కొన్ని సామాజిక వర్గాల్లో అక్కడక్కడ మనకు కనిపిస్తూనే ఉంది. దానివల్ల మన ఎన్నో పెళ్లిళ్ళు విఫలమవుతూ ఉన్నాయి. అయితే కొత్తగా పెళ్ళై పెళ్ళై వచ్చినటువంటి కోడల్ని ప్రతి అత్త తన కూతురులా భావించినప్పుడు మాత్రమే తన కూతురు కూడా ఇంకో ఇంట్లో గౌరవంగా ఉండగలుగుతుంది అనే విషయము మీరు గమనించుకోవాలి. ప్రతి తల్లి తండ్రి అత్త మామ అని చెప్పి మనము ఈ విషయాన్ని చెప్తూ ఉన్నాము. అయితే ఆ కోడలు రాగానే ఆ తను మా కళ్ళ ముంగట కూర్చోకూడదు, నిలవకూడదు, ఎదురు సమాధానం చెప్పకూడదు అనే పాత ధోరణిని మా మర్చిపోవాలి. ఎందుకంటే ఇప్పుడు కాలం అప్డేట్ అయినా కొద్దీ వాళ్ళకు ఒక స్వేచ్ఛా ధోరణి ఉండాలి అనేది మనం గమనించుకోవాలి మిత్రులారా. అయితే వీళ్ళు ఇంకా కొన్ని విషయాలు అయితే ఇలాంటి ధోరణి ఉండడం వల్ల వాళ్ళకు స్వేచ్ఛాయుతమైనటువంటి వాతావరణం ఉండదు. అత్త మామ మరుదులు ఇంకా తోడి కోడలు వీళ్ళందరి వల్ల వాళ్ళు వివక్షను ఎదుర్కొని పాతకాలంలోనైతే చాలా ఆ హత్యలు, వాళ్ళు సూసైడ్ చేసుకోవడం అనేది జరిగిన సంఘటనలు మనం చూసాము. అయితే వాళ్ళకు ఒక స్వేచ్ఛాయుత ధోరణిని మనము వాళ్ళ కలగజేస్తూనే వాళ్ళను ఒక బాధ్యతాయుతం వైపు పయనించేలా మనము వాళ్ళని మోటివేట్ చేస్తూ ఒక పెద్ద కుటుంబాలకు, ఎక్కువ సమిష్టి కుటుంబాలకు వాళ్ళను అందులో మెదిలేలాగా మనం ప్రోత్సహించాలి. అప్పుడైతేనే తన కొడుకో తన కోడలో తన దగ్గర ఉండి ఈ మంచి విషయాలకు ఎక్కువ తెలుసుకునే విషయంలో ముందంజ ఉంటుంది. తనకు తన పిల్లలకు ఇంకా ముందు తరానికి ఆదర్శంగా నిలబడతారని చెప్పి మనం చెప్తున్నాము. అయితే వాళ్ళ నెక్స్ట్ అంశానికి వస్తే ఈ ఒకవేళ కనుక వాళ్ళు సపరేట్ సంసారం పెట్టి ఉద్యోగ పరంగా ఆ వాళ్ళు కనుక ఇద్దరు భార్య భర్తలు కనుక ఉంటే కనుక వాళ్ళు ఒక మంచి అన్యోన్యమైన దాంపత్యం విషయంలో, ఇరువురిని అర్థం చేసుకునే విషయంలో, పనుల విషయంలో, కుటుంబ నిర్వహణ విషయంలో, అప్పుల విషయంలో, పెళ్ళైనప్పుడు అప్పులైతాయి, పెళ్ళంటేనే పెద్ద ఖర్చుల వ్యవహారము మనం అనాదిగా వస్తుంది. ఇల్లు కట్టడము, పెళ్లి చేయడం అంటేనే పెద్ద ఇది సముద్రం ఎదురీతలాగా ఉంటుంది. కాబట్టి అవిటి ఖర్చుల విషయంలో ఇద్దరు విచ్చలవిడి ఖర్చు చేసుకోకుండా ఒక మంచి అవగాహనకు వచ్చి ఉండాలి అని చెప్పి ఆ అట్లా వాళ్ళ గనుక ఒక ఉద్యోగ పరంగా బయటకు వచ్చినట్టయితే వాళ్ళ ఆ అన్యోన్యమైన దాంపత్యంలో పారదర్శకంగా ఇరువురు ఉంటేనే ఇది సాధ్యపడుతుంది, లేదంటే గొడవలకు దారితీస్తుందని మనం చెప్తున్నాము. అయితే ఇలా వాళ్ళు తల్లిదండ్రుల విషయంలో పెళ్లిళ్ళు పెళ్లి చేసే దశలో కట్న కానుకలు తీసుకుంటారు. ఈ కట్న కానుకల విషయం కూడా పెళ్లిళ్ళు విఫలమవడానికి కారణమయ్యాయి. ఎందుకంటే తను బతకడమే పెళ్లి, ఆడపిల్ల పెళ్లి చేయాలంటే ఈ రోజుల్లో తనకు పుట్టినప్పటి నుంచి డబ్బు పోగేయాలి, తనకు పండుగలు చేయాలి, తన కోసం డబ్బు అప్పులు చేసుకోవాలి. ఇంకా ఆడపిల్ల కన్నా తల్లిదండ్రుల లైఫ్ ఆ చాలా దుర్భరంగా మారే పరిస్థితి మనం చూస్తున్నాము. అలాంటప్పుడు వాళ్ళు పెళ్లిళ్ళు చేసుకుంటే అప్పుల పాలవుతారు. ఆ విషయాన్ని మనము గమనించుకోవాలి. అయితే ఈ వరకట్నం అనేది పంతొమ్మిది వందల అరవై ఒకటిలోనే వరకట్న నిషేధిత చట్టం అని వచ్చింది. ఈ వరకట్నం వల్ల ఎన్నో హత్యలు, సూసైడ్లు మనము అప్పుడు చూసాము. అప్పట్లో ఈ వరకట్న చావులు మనం చాలా చూసాము. ఇలాంటివి మనం ప్రోత్సహించకూడదు. చట్టరీత్యా వరకట్నము ఇవ్వడము, వరకట్నం తీసుకోవడము నేరం అని చెప్పి మనము చెప్పాలి. ఈ సొసైటీకి మంచి మెసేజ్ ఇయ్యాలి. అలాగే ఇది పాతకాలంలో కనుక చూసినట్టయితే కన్యాశుల్కంగా కొన్ని కాలాల్లో ఉండేది. ఆ దాని తర్వాత కాలంలో వరదక్షిణ, దాని తర్వాత కాలంలో వరకట్నంగా మారింది. ఇలా చూస్తూ పోతే ఇదైతే ఒక నేరము వరకట్నం అనేది మనం చెప్తూ వస్తున్నాము. అయితే రెండో అంశానికి వస్తే వాళ్ళ ఆర్థిక పరిస్థితులు వల్ల ఈ కుటుంబాలు పెళ్లిళ్ళు విఫలమవుతున్నాయి అని చెప్పి, ఆర్థిక పరిస్థితి అంటే వాళ్ళు పెళ్లి చేసుకో ముందు చేసుకునే ఖర్చులు కానీ, పెళ్ళైన తర్వాత చేసుకునే ఖర్చులు కానీ, హంగులు, ఆర్భాటాలు, డీజేలు, ఇంకా గుర్రాల మీద స్వారీ చేసే కొత్త తరం పెళ్లిళ్ళు వచ్చాయి. అలాంటి ఫోటోలు అని చెప్పేసి కరిష్మా ఆల్బమ్స్ అని ఇంకా రకరకాల లేటెస్ట్ ఆల్బమ్స్ వచ్చాయి. వాటికి విచ్చలవిడి ఖర్చులు చేసి వాళ్ళ పెళ్లి తర్వాత పెళ్లి అన్యోన్యమైన దాంపత్యానికి అప్పులు కారణం కాకూడదు, వాళ్ళ యొక్క ఆ పరిస్థితులు ఈ ఇలా ఉండకూడదు అనేది మనం గమనించుకోవాలి. ఎందుకంటే వాడు పెళ్లికి ముందు నుంచి పెళ్లి అయ్యేసరికి వానికి ఒక నాలుగైదు లక్షల అప్పు ఉంటుంది, వాడు ఇంకా మానసికంగా డిస్టర్బ్ అవుతారు. అక్కడ అమ్మాయి విషయంలో కానీ మేము కట్నం తెచ్చాము అని వాళ్ళ వాళ్ళ పోకడ అలాగా ఉంటుంది. వాళ్ళు కట్నం తెచ్చారు, వీళ్ళు అప్పులు చేసుకున్నారు, వీళ్ళు ఇద్దరు కలిపి ఈ అనవసరమైన ఖర్చులు, డీజేలు వాళ్ళు వీళ్ళు అని చెప్పేసి ఈ సమాజానికి వాళ్ళు ఖర్చు పెట్టేసేస్తారు. అది వాళ్ళ నెక్స్ట్ వాళ్ళ పెళ్లి తర్వాత ఆ సహజీవనానికి తోడ్పడదు, ఎంతగానో వాళ్ళకి నష్టం చేస్తుందని మనం గమనించుకోవాలి. అయితే ఈ తర్వాత తర్వాత పెళ్లిళ్ళు అంటేనే మత సాంప్రదాయమైన పెళ్లిళ్ళు చాలా ఖర్చులు ఉంటాయి. అటు వెళ్ళడము, ఇటు రావడము, ఇట్లు పెళ్లి మరలు పెళ్లి, ఇలాంటివన్నీ ఖర్చులు తగ్గించుకునే అవకాశంలో మనం ఎంత అయితే అంత ఆ చిన్న మ్యారేజ్లు, దండల పెళ్లిళ్ళు, స్వాభిమాన పెళ్లిళ్లకు ఎక్కువ మనము చొరవ చూపాలనేది మనం చెప్తున్నాము. అయితే ఈ నెక్స్ట్ మూడవ అంశానికి వస్తే అలవాట్లు, పొరపాట్లు, సాంప్రదాయాలు ఎలా కారణమవుతున్నాయి పెళ్లిళ్ళు విఫలం అవ్వడానికి అని చూస్తే, అలవాట్ల విషయానికి వస్తే ధూమపానం, మద్యపానం, కైనీళ్ళు తినడము ఇలాంటి చెడు అలవాట్లు మన కుటుంబాలు పెళ్లిళ్ళు విఫలం కావడానికి ప్రధాన కారణంగా మనం పేపర్లో కూడా చూసాము చాలా విషయాల్లో. అయితే ఈ అలవాట్లు, మద్యం తాగడము, ఆ ధూమపానం, పెళ్లికి ముందు బాగానే ఉంటారు, పెళ్ళి అయిన తర్వాత ఒక ఒక నెల రోజుల తర్వాత ఎప్పుడో వాళ్ళ నిజ స్వరూపం బయటపడుతుంది. అప్పుడు అమ్మాయికి డిస్టర్బ్ కావచ్చు, అబ్బాయి అబ్బాయి కూడా అమ్మాయి విషయంలో కొన్ని విషయాల్లో తను పారదర్శకంగా ఉండకపోవడం వల్ల, తన తల్లిదండ్రుల దగ్గర కొన్ని విషయాలు దాయడం వల్ల అబ్బాయి కూడా ప్రాబ్లమ్స్ వస్తాయి. అక్కడ వాళ్ళ ఇద్దరి ఇరు దాంపత్య విషయంలో గొడవలు వస్తాయి. అప్పుడు మానసిక క్షోభకు గురవుతారు. నేను సంసారానికి వెళ్ళను అని అక్కడ ఇక్కడ ఆమె లేదని చెప్పి వాళ్ళు కొత్త సంసారంలో చిచ్చులు పెట్టుకున్న వాళ్ళు అవుతారు అనేది మీరు గమనించుకోవాలి. పొరపాట్లు ఇంకా రాను రాను పెళ్లి ఎలాగో అయింది అని చెప్పేసి ఇంకా కొందరు డబ్బున్న వాళ్ళలో చాలా రకాలుగా కొన్ని విచ్చలవిడి సంతోషాలకు పోతారు. పిల్లలు అయినాక కూడా సంతోషాలకు పోయి ఆ విపరీతమైన కోరికలకు పోయి అనవసరంగా వాళ్ళు కుటుంబ కలహాలకు, వివాహేతర సంబంధాలకు కూడా పోయిన సంఘటనలు మనం చూసి వాళ్ళు సూసైడ్ చేసుకోవడము లేకపోతే హత్య గావించబడము అనేది మనం చూస్తూ వస్తున్నాము. ఇంకా విషయానికి వస్తే వంశపారంపర్యం అని చెప్పి వాళ్ళ తల్లిదండ్రుల విషయంలో కూడా మా తాతకు నలుగురు పిల్లలు ఉన్నారు, మా మన మా డాడీకి ఒక ఇద్దరు పిల్లలు ఉన్నారు అని అబ్బాయి విషయంలో కూడా ఇంకా వీడు వివాహేతర సంబంధాలు పెట్టుకోవడము, మితిమీరినటువంటి ఖర్చులు ఇటు అటు చేయడము, వాళ్ళిద్దరి మధ్య కలహాలు కూడా మనం చూస్తూ ఉన్నాము. ఇది కూడా ప్రధాన కారణంగా మనం చెప్తూ ఉన్నాము. అయితే ఈ ఖర్చుల విషయాల్లో చూసినట్టయితే ఉన్న వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు, ఇప్పుడు అంబానీ లాంటి వాళ్ళు కోట్లు ఖర్చు పెట్టి చేసుకుంటారు. వాళ్ళు వాళ్ళ లైఫ్ వాళ్ళ లైఫ్ లో కూడా ప్రాబ్లమ్స్ రావని చెప్పము. కానీ ప్రధానంగా మనం చెప్పబోయేది ఏంటంటే ఈ తొంభై శాతం ఉన్నటువంటి ఈ జనాభా మధ్యతరగతి నిరుపేద వాళ్ళే ఉన్నారు. వీళ్ళు బతకడమే కష్టం అవుతున్న పరిస్థితులలో ఈ పెళ్లి పెళ్లి చేసుకోవడము, ఇల్లు కట్టడం విషయంలో వీళ్ళ లైఫ్ మొత్తము అక్కడనే అయిపోతుంది. అది మీరు గమనించుకోవాలి అని చెప్పి చెప్తున్నాము. అయితే ఇంకా ప్రధాన కారణానికి వస్తే పెళ్లి కాగానే పిల్లలు కాకపోవడం కూడా ఇప్పుడున్నటువంటి ఆహారపు అలవాట్లు కూడా కారణం అవుతున్నాయి. అది వాళ్ళ యొక్క జీవిత నేపథ్యాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. అది వాళ్ళ అలవాట్ల వల్ల కొన్ని ప్రాబ్లమ్స్ అమ్మాయికి రావచ్చు, అబ్బాయికి రావచ్చు. అయితే ఈ విషయాలను మనం పెళ్లి విఫలం కావడానికి కారణం అని చెప్పి అత్త వాళ్ళు కొంచెం అమ్మాయికి పిల్లలు పుట్టడం లేదు, ఇది ఇంకో పెళ్లి చేస్తాము అనే విషయాలు కొన్ని కుటుంబాల్లో మనం చూస్తున్నాము. ఆ పెళ్లి పిల్లలు పుట్టలేదు అనేది ప్రధాన కారణం కాదు. ఎందుకనంటే ఒక్కొక్కసారి అబ్బాయి విషయంలో కూడా ఇలాంటివి జరుగుతాయి. ఇది మీరు గమనించుకోవాలి. అది ప్రధాన కారణం అంటే అయినట్టయితే వైద్య రంగంలో ఎన్నో టెక్నాలజీస్ వచ్చాయి. ఆ ఆ టెక్నాలజీని ఉపయోగించుకొని మీరు ఈ సంతానాన్ని పొందే అవకాశము మన సమాజంలో చాలా ఉన్నాయి ఇప్పుడున్న టెక్నాలజీస్ కి అని చెప్పి మనం చెప్తున్నాము. అయితే కొన్ని కొందరు సినీ ప్రముఖుల్లో కూడా ఈ ప్రధాన కారణము ఈ పిల్లలు పుట్టుకో పుట్టడానికి కారణమై వాళ్ళ కుటుంబాలు విడిపోయినాయి కూడా మనం చూసాము మిత్రులారా. అదే ఇలాంటి చిన్న చిన్న కారణాల వల్ల ఈ కుటుంబాలు వైఫల్యానికి గురవుతున్నాయి అనేది మన సమాజంలో చూస్తూ వస్తున్నాము. సరే, ఈ మూడు అంశాలను నేను వివరించాను. ఈ మూ సామాజిక పరిస్థితులు కారణం ఎలా అవుతున్నాయి, వీటిని మనం ఎలా అధిగమించాలి, ఆర్థిక పరిస్థితులు ఎలా కారణమవుతున్నాయి, వీటిని ఎలా మనం అధిగమించాలి, అలవాట్లేంటి, పొరపాట్లేంటి, సాంప్రదాయాలేంటి, ఇవన్నిటిని కూడా లేకుండా మనం పెళ్లి చేసుకునే అవకాశము మనకు ప్రభుత్వం కలగజేస్తూ ఉంది. మనము సొసైటీలో ఇలాంటి పెళ్లిళ్ళను కూడా మనం చూడొచ్చు. ఇక్కడ చూసుకుంటూ పోతే ఆర్య సమాజ్, లేకపోతే కేవీపీఎస్, ఇంకా పోతే పోతే డిఎస్పి, అంబేద్కర్ మ్యారేజీలు, సావిత్రిబాయి పూలే మ్యారేజ్లు మన ప్రజా సంఘాల వాళ్ళు చాలా పెళ్లిళ్ళు చేస్తున్నారు. ఇంకా ఈ మధ్య చూస్తున్నట్టయితే ఎంఎన్ఎస్ మూఢనమ్మకాల నిర్మూలన సంఘం నాయకుడిగా మేము కూడా ఒక మా జాతీయ అధ్యక్షుడు సమన్వయకర్త పరిధిలో వాళ్ళ ఇరుపక్షాల తల్లిదండ్రులను పిలిచి వాళ్ళకు మోటివేట్ క్లాసులు ఇచ్చి, వాళ్ళ సైకాలజీ క్లాసులు ఇచ్చి, వాళ్ళు కరెక్ట్ గా ఈ సమాజాన్ని ఎదుర్కోగలిగితే, వాళ్ళు ఆర్థికంగా సెటిల్ అవ్వగలిగితే వాళ్ళు చేసుకుంటే పర్వాలేదు అని కులాంతర మతాంతర పెళ్లిళ్లను ప్రోత్సహించిన సంఘటనలు మనం చూస్తూ ఉన్నాము. అది తప్పు కాదు అనే మనకు ప్రభుత్వం చెప్తుంది. ఈ కులాంతర మతాంతర పెళ్లిళ్లను చట్టమే ప్రతి సంవత్సరము మన ఇందిరా పార్క్ లో చేసి వాళ్ళకు ఒక సర్టిఫికెట్ ఇస్తుంది. దానికి గాను వాళ్ళు చేసుకున్న వాళ్ళకి కేంద్ర ప్రభుత్వము పారితోషికం కూడా ఇస్తుంది. ఇది గమనించుకోవాలి, ఇది తప్పు కాదు. ఎందుకనంటే మన జీవిత భాగస్వామిని ఎన్నుకోవడంలో మనము మనకు మన వర్గంలో, మన కులంలో, లేకపోతే మన మతంలో దొరకనప్పుడు స్వేచ్ఛాయుతంగా మనం ఏ వర్గంలో అయినా వెతుక్కోవచ్చు. వాళ్ళు కనుక నచ్చినట్టయితే చట్టమే మనకు దగ్గరుండి పెళ్లి చేస్తుంది. రిజిస్టర్ మ్యారేజ్ల రూపంలో, దండల పెళ్లిల మ్యారేజ్ రూపంలో ఇవి ఈ ఈ రకం కూడా చేసుకున్నట్టయితే మనం ఈ ఖర్చులన్నింటినీ అధిగమించుకోవచ్చు. ఒక కొత్త అన్యోన్యమైన దాంపత్యాన్ని మనం కొనసాగించే దిశగా మనం మాట్లాడుకోవాలి మిత్రులారా.